టాలీవుడ్ కు IT దడ. సంక్రాంతి సినిమాల నిర్మాతలపై IT పంజా విసిరింది. గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాల ఆదాయ వ్యయాలపైన ఆరా తీస్తున్నారు IT అధికారులు. వసూళ్లకు తగ్గట్టుగా IT చెల్లింపులు జరగలేదని IT అధికారులు నిర్ధారించారు. అటు దిల్ రాజు, మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతల ఇళ్లలో కూడా తనిఖీలు చేశారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యాంక్ లావాదేవీలను IT అధికారులు పరిశీలిస్తూ ఉన్నారు. ఇక దిల్ రాజు కూతురు హన్షితారెడ్డి ఇంట్లో డిజిటల్ లాకర్లను ఓపెన్ చేశారు IT అధికారులు. హస్నితారెడ్డి సమక్షంలో లాకర్లను IT అధికారులు తెరిచినట్టు మనకు Breaking News అందుతోంది. మరి కాసేపట్లో బ్యాంక్ లాకర్లను IT అధికారులు ఓపెన్ చేయబోతున్నారు. డైరెక్టర్ సుకుమార్ నివాసంలో కూడా IT సోదాలు కొనసాగుతున్నాయి. కొండాపూర్లో ఉన్న సుకుమార్ ఇంట్లో విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. పుష్ప టూ భారీ కలెక్షన్ల నేపథ్యంలో ప్రొడ్యూసర్స్, డైరెక్టర్ ఇళ్లలో సోదాలు కంటిన్యూ అవుతున్నాయి. IT సోదాలకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్,
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కీలక నిర్మాతలుగా వ్యవహరిస్తున్నటువంటి వారిపై IT అధికారులు కొరడా జుల్పిస్తున్నారు. నిన్నటి నుంచి దాదాపు ముప్పై రెండు గంటల పాటు IT శాఖ అధికారులు నిర్విరామంగా సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి దిల్ రాజు కూతురు హన్సితారెడ్డి నివాసంలో వద్ద నేను ప్రస్తుతం ఉన్నాను. మనం చూస్తున్నటువంటి ఇదే విల్లాలో హన్సితారెడ్డి, దిల్ రాజు కూతురు హన్సితారెడ్డి ఉంటుంది. నిన్న ఉదయం ఆరు గంటల నుంచి కూడా హన్సితారెడ్డి నివాసంలో సోదాలు వేస్తున్నారు. అయితే ఈ రోజు నిన్న అందుబాటులో లేకపోవడంతో తన కుటుంబ సభ్యుల సమక్షంలో సోదాలు చేశారు. ఈ రోజు ఉదయమే ఎయిర్పోర్ట్ నుంచి వచ్చినటువంటి హన్సితారెడ్డి సమక్షంలో ప్రస్తుతం అయితే సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. కొద్దిసేపటిమే హన్సితారెడ్డికి సంబంధించినటువంటి డిజిటల్ లాకర్స్ ని ఓపెన్ చేశారు. ఆ డిజిటల్ లాకర్స్ లో మరి ఎంత ప్రాఫిట్ ఉంది, ఎలాంటి గోల్డ్ ఆర్నమెంట్స్ ఏమైనా ఉన్నాయా లేదా అన్న దానిపై కూడా పూర్తిగా IT శాఖ అధికారులు మాత్రం పూర్తిగా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం చూడొచ్చు విజువల్స్ లో ten TV స్క్రీన్ మీద ఉజాస్ సంబంధించిన one one triple one five మనం కెమెరామెన్ పృథ్వీ చూపిస్తున్నటువంటి విజువల్స్ లో సంబంధించినటువంటి హన్సితారెడ్డి నివాసంతో పాటు అదేవిధంగా మైత్రి మూవీ మేకర్స్ అధినేతగా ఉన్నటువంటి ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి నవీన్, ఈ ఇద్దరి నివాసాలు కూడా ఇదే విల్లాలో ఉంటాయి. ఈ ఇద్దరి నివాసాల్లో కూడా నిన్న ఆరు గంటలు ఉదయం ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అయినటువంటి IT IT సోదాలు స్టిల్ now continue. దాదాపు ముప్పై రెండు గంటల పాటు IT శాఖ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. అయితే నిన్న కొంతమంది ప్రొడ్యూసర్ నివాసాల్లో సోదాలు చేస్తే ఈరోజు సుకుమార్ డైరెక్టర్ నివాసంలో కూడా సుకుమార్ డైరెక్టర్ నివాసంలో కూడా సోదాలు అయితే IT శాఖ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. సుకుమార్ నిన్న అందుబాటులో లేకపోవడంతో ఈరోజు ఉదయమే అతను ఎయిర్పోర్ట్ నుంచి ఆధీనంలోకి తీసుకున్నటువంటి IT శాఖ అధికారులు తన సమక్షంలో ప్రస్తుతం అయితే కొండాపూర్లో ఉన్నటువంటి తన నివాసంలో కూడా IT శాఖ అధికారులు సోదాలు చేస్తున్నారు.
సునీల్
ఎందుకంటే పుష్ప టూలో అతనికి షేర్స్ ఉన్నట్లు కూడా, అంటే ప్రొడ్యూసర్ వింగ్ లో కూడా అతనికి షేర్స్ ఉన్నట్లు కూడా IT శాఖ అధికారులు కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు.
సునీల్
కాబట్టి ప్రస్తుతం అయితే సుకుమార్ డైరెక్టర్ నివాసంలో కూడా సోదాలు చేస్తున్నారు. సంధ్య,
అయితే ఏకకాలంలో ఇలా అంటే మూవీకి సంబంధించినటువంటి వారు అంటే పుష్ప టూ కావచ్చు, సంక్రాంతికి వస్తున్నాం, గేమ్ చేంజర్, ఈ మూవీస్ కి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్స్ అంటే సారీ నిర్మాతలు, అదేవిధంగా డైరెక్టర్ల ఇళ్లలో కూడా సోదాలు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు హన్షితారెడ్డి లాకర్స్ ఓపెన్ చేస్తున్నటువంటి ఈ తరుణంలో మరిన్ని కీలకమైనటువంటి ఆధారాలు IT అధికారులకు దొరికే ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు?
ఎస్ ఖచ్చితంగా మీరు అన్నట్టు సంక్రాంతి పండగ సందర్భంగా భారీ బడ్జెట్ తో తెరకెక్కించినటువంటి మూడు చిత్రాలు, పుష్ప టూ పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కించినటువంటి Pushpa two Mythri movie makers banner పై వచ్చింది. దీంతో పాటు సంక్రాంతికి వస్తున్నాం, హీరో వెంకటేష్ నటించినటువంటి సంక్రాంతికి వస్తున్నాం కావచ్చు, గేమ్ చేంజర్ కావచ్చు, ఈ మూడు చిత్రాల నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వారి ఇళ్లలోతో పాటు వారికి ఫైనాన్సర్ ఇచ్చినటువంటి, అంటే వారికి డబ్బులు సమకూర్చినటువంటి వ్యక్తులపై కూడా సోదా అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. వీరితో పాటు కొంతమంది ఎవరైతే వీరి మీడియా ప్రమోషన్స్ చేసినటువంటి వ్యక్తులు, మ్యాంగో మీడియా సంస్థ అధినేత నివాసంలో కూడా ప్రస్తుతం సోదాలు నిర్వహిస్తున్నారు. మీరు అన్నట్టు కొద్దిసేపటి క్రితమే దిల్ రాజు కూతురు హన్సితారెడ్డి నివాసంలో కూడా బ్యాంక్ లాకర్స్ ను ఓపెన్ చేశారు. అయితే బ్యాంక్ డిజిటల్ లాకర్స్ లో మరి ఏమైనా ప్రాఫిట్, ఏమైనా డాక్యుమెంట్స్, ఏమైనా గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయా, దానికి సంబంధించినటువంటి IT returns చెల్లింపులు జరపాలి లేదా అన్న దానిపై కూడా ప్రస్తుతం అయితే ఆరా తీస్తున్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ బ్యానర్ సంబంధించిన బ్యాలెన్స్ షీట్స్ ని ప్రాపర్ గా మెయింటైన్ చేయకపోవడంతో ఒకటి ఆరోపణ. మరోవైపు ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున విడుదలైనటువంటి ఈ చిత్రాలకు, భారీ బడ్జెట్ తో నిర్మించినటువంటి చిత్రాలకు ప్రాఫిట్ అనేది పెద్ద ఎత్తున రావడంతో దీనికి సంబంధించిన ఆదాయ చెల్లింపుల విషయంలో సక్రమంగా జరగలేదనేది మరొక అభియోగం. కాబట్టి వీరికి సంబంధించిన దాంట్లోనే ప్రస్తుతం అయితే ఆరా తీస్తున్నారు. ఇప్పటికే నిన్న నుంచి దాదాపు ముప్పై రెండు గంటల పాటు జరిగినటువంటి సోదాల్లో ఈ చిత్రాలకు సంబంధించినటువంటి బ్యాలెన్స్ షీట్స్ కావచ్చు, డాక్యుమెంట్స్ కావచ్చు, బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, ట్రాన్సాక్షన్స్ కావచ్చు, వచ్చినటువంటి ప్రాఫిట్స్ సంబంధించినటువంటి డీటెయిల్స్ కావచ్చు, వీటన్నిటిపై కూడా IT శాఖ అధికారులు చాలా క్షుణ్ణంగా ఆరా తీస్తున్నారు.
సునీల్
మనం చూడొచ్చు, దిల్ రాజు కూతురు అనితారెడ్డి కూడా సంక్రాంతి వస్తున్నామన్న దాంట్లో కొంత పెట్టుబడులు పెట్టినట్టు కూడా ఇప్పటికే IT శాఖ అధికారులు కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. దీంతో పాటు మైత్రి మూవీ మేకర్స్ అధినేతగా ఉన్నటువంటి నవీన్ రెడ్డి, ఈ అనితారెడ్డి నివాసం పక్కనే నవీన్ రెడ్డి విల్లా ఉంటుంది. నవీన్ రెడ్డి నివాసంలో కూడా ప్రస్తుతం అయితే ఆదాయ పన్ను శాఖ అధికారులు నిన్న ఉదయం ఆరు గంటల నుంచి కూడా సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. వీరితో పాటు సుకుమార్, డైరెక్టర్ సుకుమార్ కూడా కొద్దిసేపటి క్రితమే సోదాలు కంటిన్యూ అవుతున్నాయి. కొండాపూర్లో ఉన్నటువంటి సుకుమార్ నివాసంలో కావచ్చు, దిల్ రాజు నివాసంలో తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అధినేత దిల్ రాజు నివాసంలో కూడా సోదాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి మాత్రం కనపడుతుంది.
సునీల్
ప్రస్తుతం మనం చూడొచ్చు విజువల్స్ లో కేంద్ర బలగాల ఆధీనంలో IT శాఖ అధికారులు మాత్రం స్టిల్ కంటిన్యూగా సోదాలు అయితే నిర్వహిస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. సంధ్య,
అయితే సునీల్, ఆదాయ వ్యయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా వ్యత్యాసం ఉందని చెప్పి IT అధికారులు భావిస్తున్నారు. దానికి అనుగుణంగానే సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. అంటే టెంటేటివ్ గా ఎంత మేర ఇక్కడ ఆ వ్యత్యాసం ఉంది అంటే ఏం చెప్తున్నారు? ఏమన్నా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందా, లేదా సోదాలు కంప్లీట్ అయిన తర్వాతనే దీనికి సంబంధించిన క్లియర్ పిక్చర్ వచ్చే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై వచ్చినటువంటి చిత్రం పుష్ప టూ, దీంట్లో ఐదు వందల కోట్ల మేరకు బడ్జెట్ వెచ్చించారు. కానీ దానికి ప్రాఫిట్ మాత్రము రెండు వేల కోట్లు ప్రాఫిట్ వచ్చింది. కానీ ఆ ప్రాఫిట్ ని సరిగా చూపించకపోవడంతో అటు IT శాఖ అధికారులకు పెద్ద ఎత్తున ఫిర్యాదు రావడం, ఆ తర్వాత వచ్చినటువంటి ప్రాఫిట్ లో IT returns చెల్లింపుల విషయంలో సక్రమంగా పాటించలేదు, నియమాలు పాటించలేదు, నియమ నిబంధనలు పాటించలేదు అనేది మైత్రి మూవీ మేకర్స్ పై వచ్చినటువంటి ప్రధాన అభియోగం. దీని నేపథ్యంలోనే మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్స్ అందులో ఎవరెవరు షేర్స్ పెట్టారు, ఎవరు ఫైనాన్సర్ ఇచ్చారు, దానికి వీటందరిపై మాత్రం సోదాలు నిర్వహిస్తున్నారు. దీంతో పాటు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ దిల్ రాజు బ్యానర్ పై వచ్చినటువంటి ఈ చిత్రం ద్వారా దాదాపు రెండు చిత్రాలు వచ్చాయి. అది ఒకటి సంక్రాంతి వస్తున్నాం, హీరో వెంకటేష్ నటించిన చిత్రం డెబ్బై ఐదు కోట్లు ఆ చిత్రానికి వెచ్చించారు. దీంతో పాటు నాలుగు వందల యాభై కోట్ల మేరకు వెచ్చించినటువంటి మరొక చిత్రము హీరో రామ్ చరణ్ నటించినటువంటి గేమ్ చేంజర్. ఈ రెండు చిత్రాల్లో పెద్ద ఎత్తున గేమ్ చేంజర్కు ప్రాఫిట్ రాకపోయినప్పటికీ రెండు వందల మూడు కోట్ల మేరకు ప్రాఫిట్ వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం చిత్రం ద్వారా ప్రాఫిట్ వచ్చింది. దానికి సంబంధించిన IT return చెల్లింపులో సక్రమంగా జరగలేదు, సక్రమంగా బ్యాలెన్స్ షీట్స్ ని ప్రాపర్ గా హ్యాండిల్ చేయాలనేది వీరిపై వస్తున్న ప్రధాన అభియోగం. ఈ అభియోగాల నేపథ్యంలో నిన్న ఉదయం ఆరు గంటల నుంచి కూడా IT శాఖ అధికారులు దిల్ రాజు నివాసంతో కావచ్చు, తన దిల్ రాజుతో పాటు శిరీష్ నివాసంతో కావచ్చు, మరోవైపు అన్సితారెడ్డి నివాసం కావచ్చు, మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్ నవీన్ కావచ్చు, చెర్రీ కావచ్చు, మరోవైపు సుకుమార్ కావచ్చు, ఈ నివాసాల్లో మాత్రం సోదాలు అయితే నిన్న ఉదయం ఆరు గంటల నుంచి స్టిల్ now ముప్పై రెండు గంటల పాటు కొనసాగుతూనే ఉన్నాయి. నిన్న మనం చూసాం దిల్ రాజు సతీమణి నిన్న తేజస్విని బ్యాంకు తీసుకెళ్లి లాకర్స్ అయితే ఓపెన్ చేసి కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు.
సునీల్,
సంధ్య,
అయితే రెండో రోజు కూడా IT raids అనేవి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా ఈ రైడ్స్ కంటిన్యూ అవ్వచ్చా? ఇంకా ఎవరెవరి ఇళ్లలో ఈ రైడ్స్ కొనసాగే అవకాశాలు ఉన్నాయి?
ఎస్ ప్రస్తుతంగా ప్రస్తుతం అయితే కేవలం ప్రొడ్యూసర్ నివాసాలతో పాటు వీరికి మీడియా పార్ట్నర్ గా వ్యవహరించిన కొంతమంది మీడియా సంస్థలు, మ్యాంగో మీడియా సంస్థల అధినేత నివాసాలు కూడా సోదాలు చేస్తున్నారు. అయితే వీరితో పాటు వీరికి ఫైనాన్స్ ఇచ్చినటువంటి సత్యరంగయ్య కావచ్చు, కొంతమంది వ్యక్తులపై కూడా ప్రస్తుతం అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. ఇక ఈ రోజు చూసాం మనం డైరెక్టర్ సుకుమార్ నివాసంలో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. ఒకవేళ వీరికి లింకప్ ఇంకా ఎవరెవరు balance sheet transaction, money transaction ఎక్కడెక్కడ జరిగింది, ఎవరెవరు జరిగింది అవన్నీ చూసి వారిపై కూడా IT శాఖ అధికారులు సోదాలు చేసే అవకాశం ఉంది. ఈ రోజు సాయంత్రం వరకు ఈ సోదాలు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఈ రోజు కంప్లీట్ కాకపోతే రేపు ఉదయం కూడా ఈ సోదాలు కంటిన్యూ చేస్తారు. ఖచ్చితంగా IT శాఖ అధికారులు ప్రాపర్ గా ప్రతిదీ కూడా హ్యాండిల్ చేస్తారు. ఎవరెవరికి ట్రాన్సాక్షన్ చేశారు, ఎంత మొత్తంలో ప్రాఫిట్ వచ్చింది, ఎంత మొత్తంలో వీరు డబ్బులు వెచ్చించారు, దీనికి సంబంధించిన ఫైనాన్స్ ఎవరు ఇచ్చారు, బ్యాలెన్స్ షీట్స్ ని వీళ్ళు ప్రాపర్ గా హ్యాండిల్ చేశారా లేదా అందరిపై కూడా పూర్తిగా IT శాఖ అధికారులు పూర్తిగా ఆరా తీస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే IT శాఖ సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగిస్తున్నారు. వీరికి సంబంధించిన బ్యాంక్ లాకర్స్ ని కూడా ఓపెన్ చేస్తున్నారు. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ పూర్తిగా ఆరా తీస్తున్నారు. నిన్న బ్యాంక్ తీసుకువెళ్లి అకౌంట్స్ ని కూడా, అకౌంట్ డీటెయిల్స్ కూడా తీసుకున్నారు. అకౌంట్స్ లో ఎవరెవరు ట్రాన్సాక్షన్ చేశారు, వారి ఫోన్లన్నీ సీజ్ చేశారు. వారి డిజిటల్ లాకర్స్ ని కూడా ఓపెన్ చేస్తున్నారు. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా వేల కోట్ల మేరకు ఆర్థిక లావాదేవీలు ట్రాన్సాక్షన్ జరిగినట్లు కూడా ఇప్పటికే IT శాఖ అధికారులు ఆధారు ఆధారాలు సేకరించారు. కాబట్టి అందుకు అనుగుణంగానే ఎవరెవరికి డబ్బులు బదిలీ చేశారు, ఎంత మొత్తంలో ప్రాఫిట్ ఉంది, ఎంత మొత్తంలో వీరు డబ్బులు వెచ్చించారు, ఎవరెవరి దగ్గర ఫైనాన్స్ తీసుకున్నారు, వీటన్నిటిపై కూడా IT శాఖ అధికారులు చాలా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.
సునీల్,
సంధ్య,
అయితే సునీల్, అంటే రీసెంట్ టైమ్స్ లో ఒక కొత్త ఒరవడి ఏంటంటే సినిమాకి సంబంధించిన బిజినెస్ విషయంలో ఎస్పెషల్లీ అంటే హీరోలు కానీ డైరెక్టర్లు కానీ రెమ్యునరేషన్ బదులు అంటే సినిమా హిట్ అయిన తర్వాత షేర్స్ తీసుకోవడం, లాభాల్లో ఇలాంటి వాటిల్లో కూడా ఉన్నారు. అండ్ దానికి సంబంధించి పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి దిశగా కూడా వెళ్తున్నటువంటి ఈ నేపథ్యంలో అంటే ఇప్పుడు వచ్చినటువంటి ఈ రైట్స్ అంటే ఫర్దర్ గా అంటే హీరోలు, డైరెక్టర్ ఆల్రెడీ సుకుమార్ ఇంట్లో IT raids జరుగుతున్నాయి కాబట్టి ఫర్దర్ గా ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి హీరోలు ఉన్నా మిగతా టెక్నీషియన్స్ ఉన్నా కూడా అటువైపు కూడా మళ్ళీ అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
ఖచ్చితంగా మీరు అన్నట్లు ఇప్పుడు మనం చూడొచ్చు, నిన్న కేవలం మైత్రి మూవీ మేకర్స్ పై వచ్చినటువంటి చిత్రం పుష్ప టూ పాన్ ఇండియా లెవెల్లో దాదాపు ఐదు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కించారు ఈ చిత్రాన్ని. దీంట్లో ఐదు వందల కోట్ల బడ్జెట్ తెరకెక్కిస్తే దానికి రెండు వేల కోట్ల ప్రాఫిట్ వచ్చింది. కానీ ఇందులో ప్రాఫిట్ వచ్చిన తర్వాత దాంట్లో కొంతమంది షేర్స్ ఉన్నాయి ఆ మాట వాస్తవం. ఎందుకంటే గతంలో మనం చూసాం అల్లు అర్జున్ కూడా ఇందులో షేర్స్ ఉన్నాయని చెప్పారు, పెద్ద ఎత్తున ఆరోపణలు ఏర్పడ్డాయి. వీరితో పాటు సుకుమార్ డైరెక్టర్ కి షేర్స్ ఉన్నాయని చెప్పారు. ఈ నేపథ్యంలో సుకుమార్ నివాసంలో కూడా IT శాఖ అధికారులు ఈరోజు సోదాలు నిర్వహిస్తున్నారు. ఒకవేళ బ్యాలెన్స్ షీట్స్ లో ఒకవేళ సుకుమార్ తో పాటు అల్లు అర్జున్ కూడా షేర్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా అల్లు అర్జున్ నివాసంలో కూడా సోదాలు చేసే అవకాశం. కానీ ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ నివాసం వద్దకు వెళ్ళాం, కానీ అక్కడ ఎలాంటి సోదాలు జరగడం లేదు. ప్రస్తుతం కేవలం సుకుమార్ తో పాటు ఇందులో ప్రొడ్యూసర్ గా వ్యవహరించిన నవీన్ తో పాటు చెర్రీ, ఈ ముగ్గురు నివాసంతో పాటు వీరికి ఫైనాన్సర్ ఇచ్చినటువంటి కొంతమంది సత్యరంగయ్య కావచ్చు, కొంతమంది ఫైనాన్సర్ల నివాసాల్లో కూడా సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. వీరితో పాటు media promotions, digital media promotion చేసినటువంటి మ్యాంగో మీడియా సంస్థ అధినేత నివాసంలో కూడా ప్రస్తుతం అయితే నివా సోదాలు చేస్తున్నారు. సింగర్ సునీత భర్త మ్యాంగో మీడియా సంస్థ మీడియా సంస్థ అధినేతగా ఉన్నారు. ఆ నివాసంలో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం సోదాలు అయితే కంటిన్యూ కొనసాగుతున్నాయి. ఇంకా వీరికి ప్రాపర్ గా ఎవరెవరు షేర్స్ పెట్టారు ఇందు మనం చూడవచ్చు. మైత్రి మూవీ మేకర్ షేర్స్ పెట్టినటువంటి వ్యక్తి సుకుమార్ నివాసంలో చేస్తారు.
Okay
అదే తరహాలో మరి గేమ్ చేంజర్ కావచ్చు, సంక్రాంతికి వస్తున్నాం, ఈ వీరికి ఎవరైనా ప్రాపర్ గా షేర్స్ ఉన్నాయా, వీటిపై కూడా IT శాఖ అధికారులు దృష్టి సారించే అవకాశం.
okay
ప్రస్తుతం అయితే సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. సోదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత అటు IT శాఖ అధికారులు పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. సంధ్య.
okay right Sunil.